Today I'm healthy is because of my habits. Good sleep, early wake up, weight training, jogging, whatever, and all my.
But visible change ఏదైతే ఒకటి బాగా కనిపిస్తుంది సార్ మీలో, అంటే ఒక past one and half two years నుండి you have become more young అని చెప్పాలి.
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే First good sleep.
Yeah.
చాలామంది యూత్ పడుకోవట్లేదు, రాత్రంతా మేలుకుంటున్నారు.
Hmm.
అవి మేము చేసాం. That's a time you to body కూడా you to respect it. So good sleep, good nutrition you can develop. యూట్యూబ్లో వాళ్ళ ఎన్నో బ్యూటిఫుల్ ఉన్నాయి.
ఉన్నాయి.
So you need that mindset to do it. Then of course your exercise, your nutrition, అన్నిటికంటే కూడా పాజిటివ్. ఒకటి కన్సర్న్లో చేయి పెట్టడం నాకు ఇష్టం లేదు. నా కన్సర్న్లో చేయి పెడితే వేలు ఎగిరిపోద్ది ఎవరికైనా. That is my thing. నేను ఎవ్వరికీ డిస్టర్బ్ చేయను.
<laughs>
I don't want be disturb.
మీకు కోపం వస్తుంది సార్?
ఇంతకుముందు చాలా వచ్చేది, చాలా ముక్కోపి మా అమ్మ సినిమా కూడా తీసింది. But as I thought, as you grow you mature. ఏంటంటే ఒక మనిషి కోపంగా ఉన్నాడంటే దానికి కారణం ఒకటి ఉంటుంది. ఆ సొల్యూషన్ తెలుసుకుంటే ఆ మనిషితో శత్రుత్వం ఉండదు. మిత్రులు లేకపోయినా పర్లేదు కానీ శత్రువులు ఉండద్దు. శత్రువులు లేకపోయినా పర్లేదు కానీ మిత్రుల్లో శత్రువులు ఉండద్దు.
అమ్మో, ఇది ఇంకా
సో కాబట్టి I believe that అందరూ హ్యాపీగా ఉండాలి. మనం నవ్వుతూ ఉంటే, see, you're celebrity, you're an actor, మనం నవ్వుతూ పది మంది, నేను పొద్దున్న వెళ్తే లైట్ బాయ్ దగ్గర నుంచి అందరికి హలో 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 చెప్పుకుంటే ఎంత పాజిటివ్ ఉంటుందంటే హోల్ సెట్ రేడియేట్స్. అందరూ అలా ఉండాలి అని నేను అనుకుంటున్నాను. So I I smile, laugh, wish all of them, share a meal with them, coffee with them.
Yeah, yeah. అవును.
So all this ఒక పాజిటివ్. సినిమా అనేది it's a creative profession. If you are happy, everybody are happy. So అది నేను మెయింటైన్ చేస్తాను. That maybe also gives the radiation. చాలామంది లోపల కుళ్ళు, బాధ, కక్ష పెట్టుకుంటే natural it shows on the face.
Hmm.
I believe it.
Hmm.
So అది దానికి దూరంగా ఉంటాను నేను.
Hmm.
కొన్ని ఉంటాయి, టర్మినల్ కేసెస్ ఉంటాయి. మనం ఎంత చెప్పినా వాళ్ళకి లోపల ఆ విషయం పోదు.
అవును.
అలాంటివి టర్మినేటెడ్, అంతే life. This is my life. And నాకు తెలిసింది ఇప్పుడున్న లైఫ్ ఏంటంటే work hard, play hard.
Okay.
Work hard, play hard.
play అదే ప్రతి సినిమాలో one eight two years back కూడా అంత లేరు, మీరు కనిపించారు.
Play hard meaning
కానీ ఇప్పుడు ప్రతి సినిమాలో మీరు ఉంటున్నారు. And especially the characters that you taking up, అసలు ఎ- ఎక్కడ ఎలా ఎలా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు మీరు అసలు అని అనిపించింది. You're just playing with your life అన్నట్లు ఉన్నాయి క్యారెక్టర్స్.
అంటే బేసిక్గా నేను ఫస్ట్ సినిమా నాలుగు స్తంభాల ఆటతో అద్భుతమైన సినిమాతో లాంచ్ చేశాను. జంధ్యాల గారితో నా కనెక్షన్, విశ్వనాథ్ గారు, బాపు గారు. ఒక కొన్ని సినిమాల తర్వాత హీరో కంటే కూడా యాక్టర్ మీద నాకు మోజు పుట్టింది.
Mm.
I want be an actor. లేకపోతే చిత్రం భళారే విచిత్రం ఎందుకు వస్తుంది, నేను చేయకపోతే మంచి పీక్లో ఉన్నా యాక్టర్గా నేను ఏదో చేయాలి.
అంతే కదా! ఆ! హ్మ్.
లేడీ గెటప్ చేసాం, Jambalakidi Pamba, different different films.
హ్మ్.
కానీ కొన్ని ఎక్స్పెరిమెంట్స్ దెబ్బతీసినాయి. అప్పుడు ఇంకా ఇంత మెచ్యూరిటీ లేదు నాకు కూడా ఏజ్లో. కోపం, బాధ ఇవన్నీ కూడా నన్ను కుంగదీసి దెబ్బ కొట్టింది. సో నేను వెనక్కి వస్తున్నప్పుడు యాక్టర్గా రావాలనుకున్నా. నా అదృష్టం, పెద్దల దీవెనలు, కృష్ణ గారు, విజయ్ గారి దీవెనలు, దేవుడి దీవెనలు,
హ్మ్.
నాకు అలాంటి మంచి క్యారెక్టర్స్ పడ్డాయి, హిట్ అయ్యాయి.
హ్మ్.
రెండోది యంగ్ డైరెక్టర్స్, వాళ్ళకి ఎప్పుడు నేను చేతులెత్తి నమస్కరిస్తా, they are my saviours.
ఆ!
కొత్త ఎప్పుడైతే నీ చుట్టూ కొత్త యంగ్ డైరెక్టర్స్, కొత్త పీపుల్ ఉన్నారు, young producers, energy and వాళ్ళ పల్స్.
That energy is different.
ఇవాళ కేరాంప్ ఉంది, కేరాంప్ క్యారెక్టర్ వాళ్ళు చెప్తున్నప్పుడు భయపడ్డారు, ఇది చేస్తారా అని.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను గుంటూరు టాకీస్ చేశారు కదా, ఇది ఎందుకు చేయను, నేను చేస్తాను.
ఆ!
ఎంత క్లిక్ అయింది అది. So I feel thrilled. Okay, కొత్త దాంట్లో ఒక ఎమోషనల్ యాంగిల్, దాంట్లో ఫన్.
హ్మ్. హ్మ్.
సో కొత్త కొత్త గెటప్స్తో వస్తున్నారు, they are coming with new makeovers.
అవును. హ్మ్.
నాకు ఎగ్జైటెడ్. నాకు కృష్ణ గారు హీరోగా, కృష్ణ గారు యాక్టర్స్గా ఎస్వి రంగారావు గారు, కమల్ హాసన్ గారు, వీళ్ళిద్దరు నాకు inspiration for all their makeovers, all their performances.
హ్మ్. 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 హ్మ్.
So ఇలాంటి కొత్త కొత్త వస్తున్నప్పుడు I just I enjoy it. ఇంకా నాకు లైఫ్ లేదు వేరే.
హ్మ్.
Morning nature walks in my garden, బ్యూటిఫుల్గా peacocks, pigeons, gigeons, birds, enjoy the thing with all my pets.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ one hour is my happy relaxation till evening.
హ్మ్.
Blue zone దాకా అలాగా గ్రీన్ జోన్ ఉంది, I enjoy that in my farm.
హ్మ్.
రెండోది it's all workouts. Workouts I enjoy, it's fun. I నా ఇంట్లో జిమ్ ఉన్నా జిమ్కి వెళ్తాను, నా పక్కనే టవర్లో ఉంది.
హ్మ్. హ్మ్.
So I go there and I celebrate with all the people.
హ్మ్.
They laugh, talk, gym out one one and half hour.
హ్మ్. ఆ జిమ్ ఉన్న బిల్డింగ్ కూడా మీదే కదా?
Yes, that's my that's my that's అమ్మ విజయకృష్ణ టవర్స్ అని పెట్టాను దానికి.
<laughs> ఆ! యెస్.
సో దాంట్లో జిమ్, సో we enjoy. అంటే ఇవన్నీ కూడా it's enjoyment.
హ్మ్.
అది బోరు ఒక స్ట్రెయిన్ అనుకుంటే మనం ఏం చేయలేము.
హ్మ్.
Fun in the gym and then it's all shoot work till nine.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయిపోయిన ఆఫీస్ వర్క్ ఉంటుంది, బిజినెసెస్ చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు ఉన్నది morning that one hour where I say good morning to all my friends and share some nice things that gives a positive vibe.
హ్మ్. Yeah!
అదేవిధంగా ఒక్క లంచ్ మాత్రమే తృప్తిగా తింటా. అది కూడా రోజుకు ఒక ధాన్యం, ఒకరోజు రాగి ముద్ద, ఒకరోజు జొన్న రొట్టె, ఒకరోజు బ్రౌన్ రైస్, ఇలాగా.
హ్మ్. హ్మ్.
Morning it's just my nature breakfast, most of it animal fat తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Night I hardly eat anything, just ఎందుకంటే అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
చిన్న proteins and butter milk or curd, ఏదో ఒక పెసరట్టు తినేస్తే అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So what I enjoy is the beautiful morning walk, my workout with all my gym mates, and
హ్మ్. You enjoying every aspect sir. What I enjoy అని చెప్పక్కర్లా. You enjoying every aspect.
yes, and my travel with Debonair, my travel, that's important.
Yeah! Definite. హ్మ్. హ్మ్.
Travel అనేది చాలా important because you're always travelling.
yes. హ్మ్.
So Then my all my happy moments with all those people where we share a coffee in the set. అందరితో నేను కాఫీ చేస్తాను, filter coffee, they it's all known, popular.
అయ్యో, నేను I have taste your coffee and coffee with మురుకులు.
Yes yes we get the seed from ఎక్కడి నుంచి వస్తుంది అంటే మన కర్ణాటక నుంచి వస్తుంది ఆ సీడ్ అది.
మురుకులు me combination. Okay, coffee seed.
So స్పెషల్గా చేయించి అందరికి ఇస్తాను నేను. They enjoy all that. So ప్రతి మూమెంట్ ఎంజాయ్ చేయాలి. నా ఉద్దేశం ఏంటంటే, celebrating life is not about opening a champagne every night and partying and dancing. It's about seeing happiness in people around you. So I see that అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. So evening my travel back, ఆ one hour I watch films, I sit at home, we watch uh, Pavitra me, we watch nice films, mm.
Yeah.
we enjoy that small beautiful snack she makes. Bus, my day is done. And ఎప్పుడో ఒక పదిహేను రోజులకు ఇరవై రోజులు ఒక్కరోజు గ్యాప్ వస్తుంది దాని అంతటా. ఆ gap is so beautiful that one day you you earn it.
You sleep whole day?
అంటే ఆ గంట ఎక్స్ట్రా పడుకుని ఆరున్నరకు లేచినా కూడా మంచి filter Coffee తాగి, you go for a lovely walk, you talk to all your friends who love you, relatives, share time, go to a nice spa, and uh, all your facial, gicial, all this is done.
Yes, I know that.
Uh, we watch films, maybe go for a drive. So all these things, మనిషి అనుకుంటే ఇవన్నీ అక్కర్లేదు. చక్కగా ఒక చిన్న కుటీరం ఉన్నా ఎంజాయ్ చేయొచ్చు. సరే, మాకు ఇవి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నాం.
Perfect. దేవుడి దయ వల్ల.
గాడ్ బ్లెస్ మా మా ప్రొఫెషన్ అది. I believe మనసు ఇక్కడ హ్యాపీగా ఉంటే ఇక్కడి నుంచి పుట్టుకొస్తుంది. మంచి ఫుడ్ జాగ్రత్తగా తింటే ఇది మంచి హార్ట్కి హ్యాపీగా ఉంటుంది. హార్ట్ బాగుంటే మైండ్ మంచి థాట్స్ వస్తాయి. మంచి థాట్స్ వచ్చి పంచుకుంటే పది మంది మన దగ్గర అవుతారు.
సార్, ఇది నాకు అడగాలని లేదు, అంత పొలైట్ కూడా కాదు, బట్ స్టిల్ I'm asking, ఎందుకంటే చాలా మంది వ్యూయర్స్కి పక్కా ఈ క్వశ్చన్ ఉంటుంది. డెబనేర్కి ఎంత అయింది sir? Everybody wants to know. అంటే ఇంత చూపించిన తర్వాత ఎంత ప్రైస్ అయ్యి ఉంటుంది అనేది everybody everybody gets that question.
See, అంటే నేను దీన్ని ఆ కాస్టింగ్ గురించి ఆలోచించలేదు. ఎంత ఖర్చు అయినా బాగానే ఖర్చు అయింది, But నేను కాస్ట్ గురించి చూడలేదు.
Okay.
ఇట్స్ ఒక లైఫ్ టైం డ్రీమ్, ఒక వెహికల్ ఎలా ఉండాలని చేశాను. I mean, you want me to tell? No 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 అంత అక్కర్లేదు. మనం బ్రెయిన్ యూజ్ చేసి the best people ఉండి బెస్ట్ పార్ట్స్ తీసుకొస్తే, టైం తీసుకుని ఓపిక్గా చేస్తే, చాలామందికి ఓపిక ఉండదు చేయించుకోవడానికి, పిచ్చెక్కిపోతుంది. Little more than a crore and
Okay,
as good as any other Toyota, also all those things.
exact. Okay.
I mean, I don't want to name all those vehicles. So it costs a little more than a crore, but I don't think it's a great uh, thing because దీనికి ఉన్న luxury is ultimately luxury, practical thing. So డబ్బు అనేది దీనికి ప్రధానం కాదు. What I wanted, I put that.
అంటే నార్మల్గా ఎవరైనా చూసినా కూడా సార్, మనం చూపించిన ఫీచర్స్ అన్నిటికి కూడా నియర్లీ వాళ్ళు ఒక ఐడియాతో ఎస్టిమేట్ చేసుకున్నా కూడా it comes, అంటే ఎగ్జాక్ట్ అలాగే చెప్పారు మీరు.
ఎస్
అంటే మన we have మీరు అన్ని పెట్టారు కదా లోపల అన్ని features కాబట్టి.
yes
సో అది అడిగాను ఎవరైనా.
మళ్ళీ ఇదే బాంబే నుంచి వస్తే రెండు అవుతుంది.
ఓకే,
It all depends. ఇదే బాంబే నుంచి వస్తే రెండో ఎంతో అవుతుంది. అది కాదు, we can get it done. You have the taste and ఇది ఉంటాం, చేసుకోవచ్చు. లేకపోతే
సో ఇదిగోండి లయన్ ఇన్స్పైర్డ్ ఫేస్, కింద పక్కన ఫోటో కూడా వేస్తాం చూడండి. సార్ ఏ పిక్ నుండి చూసి ఇన్స్పైర్, దీని అవుట్లుక్ ఎలా ఉండాలి అనుకున్నారు. I hope he got it. Debonair, అదిగోండి పైన పేరు. Super sir. ఎంత కాదనుకున్నా మన లైఫ్లో ఉన్న పర్సన్ వైబ్రేషన్స్ మన మీద పడతాయి.
ఎస్,
పవిత్ర గారు, I know she's not at all a complicated person, very simple. మొన్న నేను ఫామ్లో షూట్ చేసినప్పుడు పరిచయం అయినప్పుడు కలిసినప్పుడు కూడా she's very simple, very humble.
yeah
Very first time చూసినప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే. మీ మీద పవిత్ర గారి impact
definitely you are looking at me.
Yeah, అందుకోసమే ఈ క్వశ్చన్.
సి, జనరల్గా ఏమవుతుందంటే, అంటే కాంప్లికేటెడ్ అని పక్కన తీసేస్తే ఒక్కొక్క మనిషికి ఒక జోన్, ఒక స్పేస్ ఉంటుంది. ఇద్దరు కలిసి ఒక లైఫ్ ట్రావెల్ చేసేటప్పుడు వీళ్ళ తప్పు వాళ్ళ తప్పు అని కాదు, చాలా ఇష్యూస్ వస్తాయి. కానీ మొన్న రాష్మిక మందాన చెప్పింది నాకు చాలా నచ్చింది. అది నేను అదే ఆలోచిస్తా. సి, ఇద్దరు కలిసి ట్రావెల్ అవుతున్నప్పుడు వాడితో అడ్జస్ట్ అవ్వడం కాదు, యువట అలైన్. అడ్జస్ట్కి అలైన్కి చాలా డిఫరెన్స్ ఉంది. When you align, I'm talking not about myself, I'm talking about everybody. I like what she said. I put it on my status also, Rashmika Mandanna అది. When you align అంటే it should come from your heart.
Yeah.
This a life travel. ఆ అలైన్మెంట్ రెండు పక్కల పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు the vehicle moves beautifully.
Mm. Exactly.
Life is also like that.